హలో అండి, welcome to my channel. నేను ఈరోజు మీకు కోడిగుడ్డు పునుగులు పులుసు అయితే చేసి చూపిస్తానండి. దాంట్లోకి ఒక 4 గుడ్లు తీసుకున్నాను. తర్వాత ఒక 4 పునుగులండి, ఒక పెద్ద సైజు టమాటా ఒకటి, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఉల్లిపాయలు, ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి అండి. దీంట్లోకి పులుసులోకి సరిపడా కొద్దిగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. చింతపండు కొద్దిగా వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుంటే తొందరగా నానుతుంది. ఒకసారి కర్రీ చేయడం అయితే చూసి చూపిస్తానండి. స్టవ్ మీద గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మీరు ఎంత ఆయిల్ వేసుకోవాలనుకుంటున్నారో అంత వేసుకోండి. దీంట్లో తక్కువ ఆయిల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి పులుసు అయితే. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు వేగనివ్వండి. ఉల్లిపాయలు వేగేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కొంచెం ముందు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఒక అర టీ స్పూను పసుపు అండి. పసుపు సాల్ట్ వేసిన తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి అది. అది కొద్దిగా వేసిన తర్వాత కొంచెం సేపు వేగాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కొద్దిగా ధనియాల పౌడర్ అండి, కొంచెం జీలకర్ర పౌడరు, కొద్దిగా జీలకర్ర పౌడరు రెండు వేసి ఒక నిమిషం వేగిన తర్వాత కొద్దిగా మసాలా వేసుకోండి. ఇదంతా కలిసే విధంగా కలిపిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసేసుకోవాలండి. టమాటా వేసిన తర్వాత కలిపి ఒక నిమిషం అవి మగ్గే వరకు మూత పెట్టుకోవాలి. టమాటాలన్నీ ఇలా బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలండి. నేనైతే 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకోవాలండి. చింతపండు పులుసులో వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు పులుసు ఉడకాలండి. ఉడికిన తర్వాత అప్పుడు గుడ్లు పునుకులు వేసుకోవాలి. మరుగుతున్న పులుసులో కోడిగుడ్లు వేసుకోవాలండి. గుడ్లు వేసిన తర్వాత అంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకొని పులుసు దగ్గరకు వచ్చే వరకు ఉడకనివ్వండి. పులుసు కొంచెం ఇలా దగ్గరకు వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో పునుగులు అయితే వేసేసుకోవాలి. సాల్ట్ అది మీ టేస్ట్కి తగ్గట్టు ఒకసారి చూసుకోండి.
వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకోండి. పులుసు ఇలా కొంచెం ఉండగానే పునుగులు వేసుకోండి, ఎందుకంటే పునుగులు పులుసునంతా పీల్చుకుంటాయండి. దానివల్ల ఇప్పుడు వేసేయాలి. ఇంకా బాగా ఎగిరే వరకు ఉంచకుండా పునుగులు వేసేయండి. ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకుని ఆ పులుపు అంతా పునుగులకు పట్టే విధంగా 2 నిమిషాలు మూత పెట్టుకోండి. చూసారు కదండి, పులుసు అంతా ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ పులుసు అంతా ఇంకా బాగా ఎగరబెట్టారంటే అదంతా మొత్తం ఎగిరిపోతుందండి, పులుసు ఏమి ఉండదు. ఇలా కొద్దిగా పులుసు ఉంటేనే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు కూడా బాగా ఎగిరిపోనివ్వకూడదండి. కొద్దిగా ఇలా ఉన్నప్పుడే కూర అయితే దించేసుకోవాలి. నేను ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇందులో మీకు కారం కానీ సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టయితే వేసుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. పునుగుల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా బౌల్లోకి తీసేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. కోడిగుడ్డు పెసర పునుగులు వండుకోవడం ఎవరికైనా తెలియకపోతే కనుక ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను వీడియోలు పెట్టి చాలా నెలలు అయిపోయిందండి. నాకు వీడియో తీయడం కుదరక నేను పెట్టలేకపోయాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you అండి.